ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. శ్రావణమాసం పవిత్రతకు భక్తికి నెలవు. ప్రతిరోజు ఒక పండుగలా అనిపించే ఈ మాసంలో శనివారం అత్యంత విశిష్టమైనది. ఎందుకంటే Shravana Shanivaram సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన పవిత్రమైన రోజు. ఈ శుభదినాన స్వామివారి మహిమలు, ఆయన భక్త వాత్సల్యం గురించి వినడం, చూడడం మన పూర్వజన్మల పుణ్యఫలం. మరి ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి తన భక్తుడిని కాపాడడానికి చేసిన అద్భుతమైన లీలను మనం చూద్దాం. అచంచలమైన భక్తికి, నమ్మకానికి స్వామివారు ఎలా తనను తాను ప్రకటించుకున్నారో తెలియజేసేదే ఈ కథ. ఒక భక్తుడిపై మోపబడిన నింద, ఆయన వేదన మరియు ఆ వేదనకు స్పందించిన శ్రీవారి కరుణామయ లీల. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది ఒక జీవన సత్యం, ఇది ఒక సజీవ సత్యం. ఈ పవిత్ర Shravana Shanivaram రోజున ఈ అద్భుతమైన కథను మనం విందాం, చూద్దాం. ఓం నమో వెంకటేశాయ. మన పుణ్యభూమి భారతదేశంలో సప్తగిరుల నడుమ కొలువై ఉన్నాడు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. తనను నమ్మిన భక్తులకు కంటికి రెప్పలా కాపాడే కరుణా సముద్రుడు ఆయన. కాలాలు మారినా, తరాలు మారినా స్వామివారి మహిమలు మాత్రం సజీవంగా నిలిచే ఉంటాయి. చరిత్ర పుటలలో కాకపోయినా భక్త హృదయాలలో చెరగని ముద్ర వేసిన ఒక అద్భుతమైన గాథ ఇది. పద్నాలుగవ శతాబ్దంలో భక్తికి, అచంచల విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన తంబళ రామప్ప అనే ఒక ఒక మహాభక్తుడి కథే ఈ శ్రీవారి లీలలు. అది సుమారు పద్నాలుగవ శతాబ్దం మధ్య భాగం. Tirumala పుణ్యక్షేత్రం అప్పటికే లక్షలాది మంది భక్తులకు కొంగు బంగారమై వెలుగొందుతోంది. అటువంటి పవిత్ర క్షేత్రంలో శ్రీవారి నిత్య కైంకర్యాలలో పాలు పంచుకునే పుణ్యాత్ములలో ఒకరు తంబల రామప్ప. తంబలలు అంటే ఆ రోజుల్లో స్వామివారికి పగలు రాత్రి పూజలు, తోమాల సేవ, అర్చనలు చేసే అంకిత భావం కలిగిన అర్చకుల వంశం. రామప్ప స్వామివారికి పరమభక్తుడు. ఆయనకు స్వామి సేవ అంటే కేవలం వృత్తి కాదు, ప్రాణం. స్వామివారిని పూలమాలలతో అలంకరిస్తున్నప్పుడు, హారతి ఇస్తున్నప్పుడు ఆయన కళ్ళల్లో వెయ్యి సూర్యుల తేజస్సు కనిపించేది. ప్రతిరోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానమాచరించి నిర్మలమైన మనస్సుతో స్వామి సన్నిధికి చేరుకునేవాడు. ఆయన చేతుల్లోని పూలు, ఆయన నోటి నుండి వచ్చే మంత్రాలు అన్నీ స్వామికి అంకితం. నా జీవితం, నా ప్రాణం, నా సర్వస్వం నీకే స్వామి అని ప్రతి క్షణం మనసా వాచా కర్మన నమ్మిన భక్తుడు రామప్ప. ఆయన జీవితంలో ఏ చిన్న సంఘటన జరిగినా అది స్వామి అనుగ్రహంగానే భావించేవాడు.
ఆ రోజు కూడా మామూలుగానే గడిచిపోయింది. రాత్రిపూట స్వామివారికి ఏకాంత సేవ పూర్తయింది. ఆ రోజు కూడా మామూలుగానే గడిచిపోయింది. రాత్రిపూట స్వామివారికి ఏకాంత సేవ పూర్తయింది. ఆలయ ద్వారాలు మూసివేసే సమయం ఆసన్నమైంది. రామప్ప తన సేవను ముగించుకొని ఆలయం బయట కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటున్నాడు. కొండమీద ఆలయం చుట్టూ ప్రశాంత వాతావరణం, చల్లటి గాలి వీస్తోంది. అలాంటి నిశ్శబ్ద వాతావరణంలో అకస్మాత్తుగా ఆలయం లోపల నుండి ఒక అపరిచితమైన శబ్దం వినిపించింది. అది ఏదో విరిగిపడినట్లు, ఆభరణాల గలగలలు వినిపించినట్లు ఉంది. రామప్ప గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంది. స్వామీ, ఏమైంది అని ఆందోళనగా ఆలయ ద్వారం వైపు చూశారు. లోపలికి వెళ్ళడానికి ఆయనకు అనుమతి లేదు. కానీ స్వామివారి ఆభరణాలకు ఏదో ప్రమాదం జరిగిందని ఆయన మనసు పదే పదే హెచ్చరించింది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా రామప్ప నిబంధనలు పక్కన పెట్టి ఆలయం లోపలికి ధైర్యంగా ప్రవేశించారు. ఆయన చూసిన దృశ్యం ఆయనను షాక్కు గురిచేసింది. ఒక దొంగ స్వామివారి అత్యంత విలువైన ఆభరణాలను సంచిలో వేసుకొని పారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆగు, స్వామివారి ఆభరణాలను దొంగిలిస్తావా అంటూ రామప్ప కేక వేశారు. దొంగను పట్టుకోవడానికి వేగంగా దూసుకెళ్లారు. దొంగ రామప్పను గట్టిగా నెట్టివేసి ఆభరణాలతో చీకటిలో మాయమైపోయాడు. రామప్ప వెంటనే లేచి ప్రాణాలకు తెగించి ఆ దొంగను వెంబడించాడు. చీకటిలో రాళ్ళు రప్పల కొండల మీదుగా పరుగులు తీశాడు. కానీ దొంగ వేగంగా పారిపోవటంతో రామప్పకు దొరకకుండా తప్పించుకున్నాడు. ఆభరణాలు పోయినందుకు రామప్ప హృదయం ద్రవించిపోయింది. తన ప్రాణాలను పణంగా పెట్టినా స్వామివారి ఆభరణాలను కాపాడలేకపోయానని తీవ్రంగా మనస్తాపం చెందాడు. మరుసటి రోజు తెల్లవారుజామున ఆలయ ద్వారాలు తెరిచాక స్వామివారి ఆభరణాలు లేకపోవడం చూసి ఆలయ అధికారులు ఒక్కసారిగా కంగుతిన్నారు. ఈ వార్త క్షణాల్లో రాజుగారికి చేరింది. రాజభటులు వెంటనే దర్యాప్తు ప్రారంభించారు. దొంగను వెంబడించిన రామప్పను చూసి అతని ప్రవర్తన అనుమానాస్పదంగా కనిపించడంతో అధికారులు రామప్పే ఈ దొంగతనం చేశాడని తప్పుగా భావించారు. ఆలయం మూసి ఉన్నప్పుడు నువ్వు లోపల ఎందుకున్నావు? ఆభరణాలు పోయినప్పుడు నీవు ఎక్కడ ఉన్నావు? దొంగను ఎందుకు పట్టుకోలేకపోయావు అని ప్రశ్నల వర్షం కురిపించారు. రామప్ప తన గోడు వెళ్ళబోసుకున్నాడు. తాను నిర్దోషిని అని, దొంగను పట్టుకోవడానికే ప్రయత్నించానని ఎంత చెప్పినా ఎవ్వరూ నమ్మలేదు. ఆయన కళ్ళల్లోని నిజాయితీని ఎవ్వరూ చూడలేకపోయారు. అపనింద మోపి రామప్పను బంధించారు. రాజుకు ఈ విషయం తెలియజేయగా రాజు కూడా రామప్పే దొంగ అని నిర్ధారించుకున్నాడు. భగవంతుని ఆలయంలో దొంగతనం చేసినందుకు మరణశిక్షే సరైనది అని ఆగ్రహంతో తీర్పు ఇచ్చాడు. నిర్దోషి అయిన రామప్పకు శిరచ్ఛేదనం చేయాలని బహిరంగంగా ఆజ్ఞాపించాడు.
ఆలయంలో ఏళ్ల తరబడి అంకితభావంతో సేవ చేసిన రామప్పకు ఈ శిక్ష విధించడం చూసి భక్తులందరూ దుఃఖసాగరంలో మునిగిపోయారు. రామప్ప లాంటి వాడు కాదే అని కొందరు, అన్యాయం జరుగుతోంది అని మరికొందరు గుసగుసలాడుకున్నారు. మరణశిక్ష అమలు చేసే రోజు రానే వచ్చింది. రామప్పను సంకెళ్లతో కట్టి ప్రజలందరూ చూస్తుండగా శిరచ్ఛేదనం చేసే ప్రదేశానికి తీసుకువచ్చారు. చుట్టూ వేలాది మంది ప్రజలు గుమిగూడారు. కొందరు రామప్ప కర్మకు జాలిపడుతుంటే మరికొందరు దొంగకు ఇది సరైన శిక్షే అని అనుకుంటున్నారు. రామప్పకు మరణ భయం లేదు. ఆయనకు తెలిసింది ఒక్కటే, తన స్వామి. శిక్ష అమలు చేయటానికి ఖడ్గం పైకెత్తబడింది. ఆ చివరి క్షణంలో రామప్ప తన ప్రాణాలను స్వామి పాదాలకు అంకితం చేస్తూ రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకొని మనసులో శ్రీ వెంకటేశ్వర స్వామిని హృదయపూర్వకంగా ప్రార్థించడం ప్రారంభించాడు. ఆయన గొంతులోంచి వెలువడిన ప్రార్థన ఒక కీర్తనలా, ఒక వేదనలా, ఒక నమ్మకంలా మారి లోకంలో ప్రతిధ్వనించింది. ఓ కలియుగ ప్రత్యక్ష దైవమా వెంకటరమణ, నిన్ను తప్ప మరేదీ నేనెరుగను. నా ప్రాణం, నా శ్వాస, నా సర్వస్వం నీ సేవకే అంకితం. నీవు లేని జీవితం నాకు లేదు. నా భక్తికి, నేను చేసిన సేవకు నీవు సాక్షివి. నాపై మోపిన అపనింద నీకు తెలుసు. ఈ అన్యాయాన్ని ఆపడానికి నీవే రావాలి స్వామి. నన్ను కాపాడు. నా నిర్దోషిత్వాన్ని లోకానికి చాటి చెప్పు. నీవు లేని ఈ లోకంలో నాకు జీవించే కోరిక లేదు స్వామి. ఆయన కళ్ళు మూసుకొని భక్తి పారవశ్యంతో స్వామిని ధ్యానించారు. రామప్ప ముఖంలో మృత్యుభయం లేదు. కేవలం తన స్వామిపై అచంచల విశ్వాసం మాత్రమే కనిపించింది. రామప్ప ప్రార్థన పూర్తి కాగానే ఆకాశం నుండి ఒక దివ్యమైన శక్తి అవతరించినట్లు అనిపించింది. ఒక్కసారిగా Tirumala శ్రీవారి ఆలయం నుండి ఒక గంభీరమైన, స్పష్టమైన ధ్వని వినిపించింది. ఆ ధ్వని కేవలం ఒక శబ్దం కాదు. అది స్పష్టంగా రామప్ప నిర్దోషి, రామప్ప నిర్దోషి అని మారుమ్రోగింది. ఆ మాటలు దేవాలయ ప్రాంగణం అంతటా, Tirumala కొండల మీదుగా అక్కడున్న లక్షలాది మంది ప్రజల హృదయాల్లోకి సూటిగా దూసుకెళ్లాయి. ప్రజలు ఒక్కసారిగా నిశ్చేష్టులయ్యారు. ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. అంతేకాదు, అంతకంటే గొప్ప అద్భుతం ఒకటి జరిగింది. శ్రీవారి ఆలయంలో మూల విరాట్ యొక్క వక్షస్థలంపై కొలువై ఉన్న లక్ష్మీదేవి విగ్రహం తన సాధారణ స్థితి నుండి కొద్దిగా ముందుకు కదిలింది. ఇది సాక్షాత్తు స్వామివారి అసమ్మతిని, తన భక్తుడి పట్ల జరుగుతున్న అన్యాయానికి ఆయనకు ఉన్న ఆవేదనను సూచించింది.
ఈ అద్భుత దృశ్యాన్ని చూసిన రాజుతో సహా అక్కడున్న వారందరూ ఆశ్చర్యచకితులయ్యారు. భయంతో వణికిపోయారు. రాజుకు తన తప్పు అప్పుడు పూర్తిగా అర్థమైంది. రామప్ప కేవలం నిర్దోషి మాత్రమే కాదు, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందిన మహనీయుడని ఆయన గ్రహించాడు. రాజు పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. తన అజ్ఞానంతో ఒక నిర్దోషికి, ఒక మహాభక్తుడికి మరణశిక్ష విధించబోయినందుకు సిగ్గుపడ్డాడు. వెంటనే రాజు రామప్ప పాదాలపై పడి, మహాభక్తా, నన్ను క్షమించండి, నా అజ్ఞానాన్ని క్షమించండి, మీ భక్తిని నేను గుర్తించలేకపోయాను అని కన్నీళ్లతో వేడుకున్నాడు. రామప్ప రాజును ఆశీర్వదించాడు. స్వామి అనుగ్రహంతో తాను రక్షించబడ్డానని తెలుసుకొని ఆనంద బాష్పాలు రాల్చారు. ఆ రోజు నుండి రామప్పను మరింత గౌరవించి ఆలయంలో ఉన్నత స్థానాన్ని కల్పించాడు రాజు. ప్రజలు రామప్పను ఒక దైవదూతగా కొలిచారు. ఆ రోజు Tirumala క్షేత్రంలో Srivari Leela మరొకసారి స్పష్టంగా కనిపించింది. తన భక్తులు ఏ ఆపదలో ఉన్నా వారిని రక్షించడానికి, వారి నిర్దోషిత్వాన్ని చాటడానికి ఆయన ఎంత దూరమైనా వెళ్తారని ఈ కథ నిరూపించింది. Tumbhala Ramappa కథ కేవలం ఒక పురాణం కాదు, అది తరతరాలుగా భక్తులకు స్ఫూర్తినిచ్చే ఒక సజీవ సత్యం. ఇది భక్తికి, విశ్వాసానికి, అంకిత భావానికి లభించిన ఫలితం. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవం అని, తనను నమ్మిన వారిని ఆయన ఎప్పటికీ వదిలిపెట్టడని ఈ కథ మనకు తెలియజేస్తుంది. మీరు ఏ ఆపదలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా ఒక్కసారి శ్రీవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఆ స్వామి లీలలు అపారం, ఆయన కరుణ అనంతం. Tumbhala Ramappa కథలో చూపినట్లే ఆయన మిమ్మల్ని కూడా తప్పకుండా కాపాడుతాడు. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.